ఏమరా ఇంత ఘాటుగా వచ్చింది? తుమ చక్క సారాయిరా, దీనికెంత నీ సాయరా? తుమ చక్క సారాయిరా, దీనికెంత నీ సాయరా? చెక్క కొట్టింది చెరువులో, తినేసింది వండిందేదో ఒకలగిరిలో. తుమ్మ చెక్క సారాయిరా, దీనికెంత నీ సాయరా? తుమ్మ చెక్క సారాయిరా, దీనికెంత నీ సాయరా? చేపలు ఏమో చల్లగా చూస్తారు సారాయ్, పొట్టోళ్ళేమో మత్తుగా తాగుతారు సారాయ్, వాళ్ళేమో చల్లగా తాగుతారు సారాయ్, ఈ మాదిగోడేమో మట్టంగా తాగిన. తుమ్మ చెక్క సారాయిరా, దీనికెంత నీ సాయరా? తుమ్మ చెక్క సారాయిరా, దీనికెంత నీ సాయరా? వాడి యొక్క ఇప్పుడే నా భార్య పొట్ట చింపి దేవతలతో చూసి మోక్షానికి వెళ్తా. ఏయ్, అక్క, నన్నే కుమ్ముతావా? ఇప్పుడు నిన్ను కుమ్ముతా చూడు. ఏయ్!
ఏ మామ, ఏయ్, తబలిస్టు. ఏయ్, యాడ్రా పిల్లకాయ?
ఆడే, ఆడే, ఆడే పట్టుకో.
ఏడా?
ఆడే.
ఏడా? ఈడేనా?
ఆ.
ఏయ్.
ఆమ్లెట్ కన్నా ఫోన్ చేయదు స్వామి.
ఆమ్లెట్ ఫోన్ చేయ.
సరే, నా పెళ్ళాం కాలు కాలు పెట్టిస్తావా నువ్వు?
కాళ్ళు
నీ యొక్క కుమ్ముతా.
మా చూసి పట్టుకో తప్ప.
అదుగో, ఇప్పుడే కుమ్ముతా.
Police, police.
ఏదైనా పొడిచేది? ఫోన్ చేసి ఏయ్, యాడ పొట్ట, ఏయ్. ఇప్పుడే కుమ్ముతా చూడు. ఏయ్! జై బ్రహ్మదేవా!
ఏరు దేవతలు, అయ్యో, ఏరు దేవతలు, ఓరి బ్రహ్మదేవా, నీ యాని సిగతలగా ముత్యములని నా పెళ్ళాన్ని పొట్ట పెట్టుకున్నానే. అయ్యో! అయ్యో, ఇంకెక్కడ నా ముత్తి, ఇంకెక్కడ నా ముత్తి? ఓయ్ బ్రహ్మదేవా, నీ
ఆలస్యగతనగా కట్టుకున్న పెళ్ళాన్ని కస కస నరికి ఇసరకత్తితో నీ ఒక లెక్క, నీ పొట్ట చింపుతా నీ. మాయదారి బ్రహ్మదేవుడా, నా స్వామి నిన్ను నేను గెలిచిరా, నా స్వామి నిన్ను నేను కొలిచిరా, మాయా మాటలు చేసి ముత్తిలాంటి పెళ్ళాన్ని పొట్ట చింపి చంపినాను మాయదారి బ్రహ్మదేవుడా. నా స్వామి నిన్ను నమ్మి నేను తెవితిరా. ఓయ్ బ్రహ్మ, ఇప్పుడే వస్తానని ఆలస్యగతనగా.
బాలక సిద్ధ.
స్వామి గురుదేవా, ఈ దేహమందు కలదు చెట్టు శక్రును నాకు ఒక్కసారి వినిపించము గురుదేవా.
నాయన సిద్ధ.
స్వామి,
మన దేహమందున గణపతి, విష్ణువు, ఈశ్వరుడు, సదాశివుడు, రుద్రదేవుడు, పరమాత్మ, జీవుడు మన దేహమందే ఉన్నారు నాయన. గురువాక్కు శాస్త్ర సమ్మతము గాని వినంత మాత్రమున ప్రయోజనము లేదు నాయన. నాయన సిద్ధ,
స్వామి,
మోసం, దొంగ వేదాంతం.
అతనెవరో గుంజుతున్నాడు, విచారింపు నాయన.
అయ్యో,
అలాగనే స్వామి. ఎవరు అయ్యా నీవు? నీవులంతా రక్తం ఏమిటి? నీవు ఏమి ఘోర అన్యాయం చేసి ఉన్నావో మా గురుదేవుతో తెలుపు. మా గురుదేవుడు నీ కోరిక నెరవేరుస్తున్నాడు.
ఇంకెక్కడ నా ముత్తి ముత్యమలాంటి నా పిల్లల్ని నీ పొట్ట పెట్టుకున్నావు కదా మాయదారి బ్రహ్మదేవుడా.
నా వేదాంతం ఎప్పుడు వింటివి నాయన?
స్వామి, సిద్ధయ్య గురించి ఏమి చెప్తుంటివి?
నాయన.
పొట్టలో దేవతలు, హృదయంలో దేవతలు అని చెప్తుంటివి కదా స్వామి.
అవును నాయన.
నీ మాయ మాటలు విని నా పిల్ల పొట్ట చింపి తీస్తే దేవతలు లేరు, దేవతలు లేరు, నరమోత్సముల కంపు, దుర్వాసన, ఇంకెక్కడ దేవతలు? ఇటువంటివేనా నీవు చెప్పినది?
నాయన కక్క, ఆ శవమందు కూర్చున్న దేవతలు చూపించదను. నిజముగా నేను భార్యను చంపినావా నాయన?
ఏమేమి నీవు చెప్పేది నిజము, నేను చెప్పేది అబద్ధమా? రావయ్యా, నా ఇంట్లో చుట్టూరా నా పిల్లలు చంపేశాను.
నీ గృహాన్ని పదాం పద నాయన.
రమ్ము స్వామి,
అలాగే నీ పదాం పద నాయన.
స్వామి, శవం మొత్తం అయిపోయింది స్వామి.
నాయన కక్క,
చూడు స్వామి, చూడు.
ఆ శవం వద్ద కూర్చున్న దేవతలు చూపించదను.
అలాగనే స్వామి, ఈ శవంలో దేవతలు చూపిస్తున్నావా?
అవును నాయన.
అలాగనే స్వామి,
నాయన కక్క, నీకు దృగుదృష్టి వసంగతిని ఆ ద్రేగబంధు దేవతలు చూడుము నాయన.
అలాగనే స్వామి, అలాగే.
ఫలనాలుగు దళముల ఆధార చక్రాన విఘ్నేశ్వరుడు వెలిచియుండు.
ఉన్నారు స్వామి, ఉన్నారు.
విఘ్నేశ్వరుడు కనబడుతున్నాడు నాయన.
ఉన్నారు స్వామి.
షడ్డముల్ స్వాదశ చక్రాన బ్రహ్మదేవుడు ప్రబలియుడు.
బ్రహ్మదేవుడు కూడా ఉన్నారు స్వామి.
పదదలముల ఎన్నత చక్రాన విష్ణుదేవుడు రుదిగాను. హళయ పదదారు దళమునట్టి దేవుండు వసుధ చక్రాన చేరియుండు.
ఆహా ఆహా, అవును స్వామి, అవును స్వామి.
చక్రమగ్రియమందును శంకరుండు. దళ సహస్రమందున దళరు గురువు.
ధన్యులమైతిమి స్వామి, ధన్యులమైతిమి.
విశ్వరూప సందర్శన నన్నరా. విశ్వరూప సందర్శనం వెలుగు చేత పావనమయ్య మా జన్మ పద్దపాల జన్మ జన్మాల పో కర్మాల కాచితము. అందమయ్యుండును నేటికి అనంత రూప ఓ దేవదేవా దివ్య ప్రభావ స్వామి. స్వామి.
నాయనా కక్క, చంపడానికి నీవెవరు, చావడానికి ఆమె ఎవరు నాయన?
స్వామి
నీ భార్యను బతికించదను, తెరవేసి పిలువు నాయన.
స్వామి,
నాయనా,
ఇంకెక్కడ పుట్టి స్వామి? నిజముగా నా భార్య బ్రతుకుందా స్వామి?
నిజముగానే నీ భార్య బతికింది నాయనా.
అలాగనే స్వామి.
అలాగనే పిలువుము నాయన, తెరవేసి పిలువుము నాయనా.
ఇంకెక్కడ స్వామి? పొట్ట నిండా తాగితే కడుపు నిండా భోజనం పెడుతుంది కదా స్వామి. అటువంటి ముత్తి ఇంకా ఎక్కడొస్తుంది స్వామి? వస్తుందా నిజముగా స్వామి?
అలాగనే పిలువుము నాయనా.
ముత్తి, ముత్తి
స్వామి, దైవం దైవం దైవం
యారు మామ అట్ట పరిగెత్తాడు?
స్వామి.
నాయనా.
నా పెళ్ళామేనా?
అవును నాయనా.
ఈ పూలేమ్మమ్మా ఇవే.
స్వాముల వారు మహిమ చూచితివా? నీ పొట్ట చింపేసించి ముత్తి.
అవును మామ, మరి ఎట్టా బతికినా మామ?
స్వాముల వారు వచ్చి నిన్ను మళ్ళీ బతికించారు.
బతికించాడా మామ?
స్వాముల వారు దండాలు వేసుకో.
అంతే మామ.
దీర్ఘాయుస్సు నాయనా, నీకు శుభం బగుగాక.
స్వామి.
నాయనా.
ఉండు మామ, నేను అడుగుతా.
స్వామి వారికి సంతానం అడుగు, సంతానం.
స్వామి, మాకు 12 ఏళ్ళు లేదు స్వామి పెళ్ళి, ఇంతవరకు బిడ్డల సంతానమే లేదు స్వామి. బిడ్డల సంతానం ప్రసాదించను స్వామి.
సంతాన ప్రాప్తిరస్తు, విలరమ్ము నాయనా.
మహాభాగ్యం స్వామి. లోపలికి రా. నన్ను చంపేస్తావా? లోపలికి రా. నీకు భూమి కూడా పెట్టను, లోపలికి రా.
ముత్తే, ముత్తే, పాపం. మనం మళ్ళా మాట్లాడుకుందాం స్వామి.
నాయనా కక్క.
నా మనమున ఒక సందేహం ఉన్నది స్వామి.
అదేమిటో తెలుపుము నాయనా.